అందరికీ నమస్కారం. సరళ డివోషనల్ వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనం Sri Lalitha Sahasranama స్తోత్రనామాల వివరణలో శ్లోకము 2 యొక్క భావాలు తెలుసుకుందాం. ఈ శ్లోకం 2లో 4 నామాలుంటాయి. 4 నామాల యొక్క భావం తెలుసుకుందాం.
Lalitha Sahasranamamlo రెండవ శ్లోకము. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఈ శ్లోకంలో 4 నామాలు కలవు. ఇందులో మొదటి నామము ఉద్యద్భాను సహస్రాభ. ఇది లలితాదేవి యొక్క 6వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు ఉద్యద్భాను సహస్రాభాయై నమః అని చెప్పాలి. ఉద్యత్ అంటే ఉదయించుచున్న, భాను సహస్ర 1000 కిరణాల యొక్క లేదా 1000 సూర్యుల యొక్క ఆభా కాంతులతో సమానమైన కాంతి కలది. 5వ నామంలో అమ్మవారు దేవకార్యార్థమై ఆవిర్భవించిందని చెప్పబడింది. అలా ఆవిర్భవించిన అమ్మవారి యొక్క స్థూల రూపం ఎలా ఉంటుందో వర్ణన ఈ 6వ నామం నుండి ప్రారంభమై స్వాధీన వల్లభ అనే నామం దాకా కొనసాగుతుంది. కరచరణాదులతో కూడిన దేహమే అమ్మవారి స్థూల రూపము. ఈ స్థూల రూపమే కాకుండా అమ్మవారికి సూక్ష్మ రూపము, కారణ రూపము అని కూడా ఉంటాయి. స్థూల రూపాన్ని సామరస్య రూపమని, సూక్ష్మ రూపాన్ని మంత్రరూపమని, కారణ రూపాన్ని పరారూపమని కూడా అంటారు. ఈ కారణ సూక్ష్మ స్థూల రూపాలను వరుసగా మన మనోవాక్కాయములతో ఆరాధించాలి. అంటే అమ్మవారి స్థూల రూపాన్ని అంటే విగ్రహాన్ని మనం మన చేతులతో షోడశోపచార పూజ చేసి ఆరాధించాలి. బీజాక్షర సమన్వితమైన ఆవిడ సూక్ష్మ రూపాన్ని మనం వాక్కుతో బీజాక్షర స్తోత్రాదులు పఠిస్తూ ఆరాధించాలి. సూక్ష్మాతి సూక్ష్మమైన ఆవిడ కారణ రూపాన్ని మనం మన మనస్సుతో ధ్యానించి ఆరాధించాలి. ఇలా త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ఆరాధిస్తే మన సంకల్పానికి ధ్యేయానికి సిద్ధి చేకూరి ఫలప్రదమవుతుంది. అప్పుడే వండిన పిండి వంటలను వంటింట్లోంచి హాల్లోకి పట్టుకు వస్తుంటే పిండి వంటకాల గుమగుమ వాసనలు ముందు వస్తాయి. అటుపైన పిండి వంటను చూస్తాము. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు సూర్యబింబం ఇంకా పైకి రావడానికి ముందే ఆ సూర్యకిరణాల తేజస్సు మనకు కనబడుతుంది. పువ్వు కంటే పువ్వు వాసన, దీపం కంటే దీపకాంతి ముందే మనకు తెలుస్తాయి. అలాగే చిదగ్ని కుండలో దేవకార్యార్థమై ఆవిర్భవించే అమ్మవారి కంటే ఆవిడ తేజస్సు ముందు దర్శనమవుతుంది. అసలు వెలుగు యొక్క రూపమే అమ్మవారైతే అలాంటి అమ్మవారి తేజస్సు ఇంకెలా ఉంటుందో ఊహించుకోవాల్సిందే. అది చర్మచక్షువులకు గోచరమయ్యేది కాదు. భాను అంటే సూర్యుడని అర్థముంది, కిరణమని అర్థముంది.
సహస్ర అంటే 1000 అని అర్థం చెప్పుకోవచ్చు, లేదా అనేకము, అనంతము అని అర్థం చెప్పుకోవచ్చు. 1000 సూర్యులు ఒక్కసారి ఒకే కాలంలో ఉదయిస్తుంటే ఎన్ని కిరణాలతో ఎంత కాంతివంతంగా ఆ దృశ్యం ఉంటుందో అంత కాంతిపుంజంతో సమానమైన తేజస్సు అమ్మవారు ఆవిర్భవిస్తున్నప్పుడు మనకు గోచరమవుతుందని అర్థము. అమ్మవారి అరుణ శరీర కాంతుల్లోంచే సహస్ర సూర్యులు ఉద్భవిస్తూ ఉంటారన్నది అసలు సత్యము. ఉదయించే సూర్యకాంతి అరుణవర్ణంలో ఉంటుంది. అరుణాం కరుణా తరంగితాక్షీం అనే అమ్మవారి ధ్యాన శ్లోకంలో మొట్టమొదటగా ఉపయోగించిన అరుణాం అనే పదానికి తగ్గట్టుగానే అమ్మవారి స్థూల రూప వర్ణన కూడా ఉద్యద్భాను సహస్ర అనే ఉపమానంతో అమ్మవారి చుట్టూ ఉండే తేజస్సుతో ప్రారంభించి ఆ తేజస్సు ఎలా ఉంటుందో మొట్టమొదట ఇక్కడ చెప్పడం జరిగింది. సూర్యోదయంలో సూర్యకిరణ సందర్శన స్పర్శనాదులతో ప్రపంచానికి మెలకువ వస్తుంది, పద్మాలు వికసిస్తాయి. అలాగే ఈ నామోచ్చారణ వల్ల సాధకుల ఉపాసకుల శరీరాల్లోని సుగుమ్నాపథంలో మూలాధారం క్రింద స్విచ్ వేసినట్లవుతుంది. అమ్మవారి ఆవిర్భావ వికాస కాంతుల దర్శన స్పర్శనాదులతో సాధకుల ఉపాసకుల హృత్పద్మాలు వికసించి వారిలో షట్చక్ర విలసానానికి ప్రేరణ జరుగుతుంది. సూర్యుని కిరణ స్పర్శతో మనకు మెలకువ వస్తుంది. స్వప్న, సుషుప్తి, జడత్వ అవస్థల నుండి జాగ్రత్త అవస్థలో అడుగు పెడతాము. అలాగే ఉద్భవిస్తున్న అమ్మవారి తేజస్సును ధ్యానం చేసిన ఉద్యద్భాను సహస్రాభ అనే నామం జపించి అర్చించిన నిద్రలాంటి అజ్ఞానం పోయి మెలకువ లాంటి జ్ఞానం కలిగి బ్రతుకు అర్థవంతమవుతుంది. అంటే వివేక సూర్యోదయం జరిగి విశ్వ విజ్ఞానం పట్ల సరి అయిన అవగాహన కలుగుతుంది. నిజానికి సూర్యోదయ కాలంలో ధ్యానించవలసింది సూర్యాంతర్వర్తిని అంతేకాని సూర్యుని కాదు, సవితృ మండల మధ్యవర్తిని అంతేకాని సవితృమూర్తిని కాదు, ఆదిత్య హృదయాన్ని అంతేకాని ఆదిత్యుని కాదు. ఈ ఉద్యద్భాను సహస్రాభ అనే నామాన్ని ఇంకో విధంగా కూడా పద విభాగం చేయవచ్చు. ఉద్యత్ భా అను సహస్ర ఆభ అని రెండు భాగాలుగా విడదీస్తే బ్రహ్మాండ పిండాండాలకు సరిపోయే అర్థాలు వస్తాయి. ఉద్యద్భా అంటే ఉదయిస్తున్న అఖండమైన వెలుగు పరమాత్మ, అను సహస్ర ప్లస్ ఆభ ఆ అఖండ వెలుగును అనుసరించి ఉదయించే అనేక వెలుగు రవ్వలు అంటే జీవాత్మలు అని అర్థం వస్తుంది. మన వర్చస్సు పెరగాలన్నా, మన సాన్నిధ్యం ఎదుటివారిని ప్రభావితం చేయాలన్నా అమ్మవారిని ఈ నామంతో ఉద్యద్భాను సహస్రాభాయై నమః అని జపించాలి. ఉద్యద్భాను సహస్రాభ అన్న ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును.
ఒక్కసారిగా ఉదయిస్తున్న 1000 సూర్యకాంతితో సమానమైన తేజస్సు కల తల్లి, అరుణవర్ణమయమైన తేజస్సుతో అలరారు తల్లి, సుఘుమ్నా మార్గమునకు చైతన్య ప్రేరకురాలు, హృదయ పద్మ వికాస దోహదకారిణి, జ్ఞానాగ్ని రగుల్కొలుపు తల్లి, జాగ్రత్త అవస్థను కలిగించు తల్లి, ఖండమైన వెలుగు రవ్వకు కారణభూతురాలు. ఈ శ్లోకంలో రెండవ నామము చతుర్బాహు సమన్విత. ఇది లలితాదేవి యొక్క 7వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు చతుర్బాహు సమన్వితాయై నమః అని చెప్పాలి. చతు అంటే 4, బాహు అంటే చేతులతో, సమన్విత కూడినది. అమ్మవారి ఆవిర్భావానికి ముందుగా దర్శనమిచ్చే అమ్మవారి తేజస్సు ఎలా ఉంటుందో క్రిందటి 6వ నామంలో చెప్పబడింది. ఈ నామంలో అమ్మవారి స్థూల రూపానికి చెందిన చేతుల గురించి చెప్పబడింది. అమ్మవారికి 4 చేతులు ఉంటాయి. కుడివైపున 2 చేతులు, ఎడమవైపున 2 చేతులు ఉంటాయి. రెండు వైపులా ఒక చెయ్యి పైకి, రెండవ చెయ్యి క్రిందికి ఉంటుంది. అమ్మవారు సృష్టికారిణి కాబట్టి సృష్టి క్రమపరంగా ఈ 4 బాహువులు ఏమేవి తెలియజేస్తాయో విపులంగా తెలుసుకోవడం అవసరం. ఆవిర్భవించబోయే అమ్మవారు చోటు గోళానికి కేంద్రమని అయితే, ఆ కేంద్రం నుండి పైకి ఊర్ధ్వ, క్రిందకు అధస్సు, కుడి ఎడమలకు ఇరు పార్శ్వములు, ఇలా 4 దిశలుగా వ్యాపించిన సరళ రేఖలుగా అమ్మవారిని బాహువులను ఊహించాలి. ఈ 4 బాహువులతో 4 భాగాలవుతుంది. ఈ 4 భాగాలు వరుసగా 1 ఖనిజ సంపద, 2 వృక్ష సంపద, 3 జంతు సంతతి, 4 మనుష్య సంతతిగా భౌతిక సృష్టి జరగడానికి కారణమవుతాయి. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్థితులలో వ్యక్తమయ్యే వాంగ్మయ ప్రపంచానికి కూడా ఈ 4 బాహువులు సంకేతాలు. చతుర్విధ పురుషార్థాలను ధర్మ, అర్థ, కామ, మోక్షములు, చతుర్వర్ణాలను బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, చతురాశ్రమాలను బ్రహ్మచర్య, గార్హపత్య, వానప్రస్థ, సన్యాసములు, అంతఃకరణ చతుష్టయమును మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములు కూడా ఈ 4 బాహువులను విభజన సూచిస్తుంది. పైన చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఇలా సమన్వయపరచుకోవాలనే సూచన చతుర్బాహు సమన్వితాలో ఉన్న సమన్విత అనే పదంలో ఉంది. 4 చేతులలో ఏ ఏ ఆయుధాలు ధరించి ఎలా అందరినీ ఆక్రమించి తన వశంలో పెట్టుకున్నదో వచ్చే నామంలో చెప్పబడుతుంది. ప్రపంచంలో విస్తరిల్లి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనుకునేవారు, సర్వతోముఖాభివృద్ధిని కోరేవారు అమ్మవారిని ఈ నామంతో చతుర్బాహు సమన్వితాయై నమః అని జపించాలి.
ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. 4 చేతులతో కూడినది, బ్రహ్మాండ గోళంలోని 4 భాగాలు, వాటి నుండి ఉద్భవించే ఖనిజ, వృక్ష, జంతు, మనుష్య జాతులు, వారి యొక్క సుషుప్తి, స్వప్న, జాగ్రత్త, తురియావస్థలు, సూర్యగమన భ్రాంతి చక్రంలోని 4 నిర్దేశ బిందువులు, భూమి ఆత్మ ప్రదక్షిణ వల్ల ఏర్పడే దినాత్మిక చక్రంలోని 4 నిర్దేశ బిందువులు, 4 స్థితులలోని వాక్కులు, చతుర్విధ పురుషార్థాలు, చతుర్వర్ణ, చతురాశ్రమ, అంతఃకరణ చతుష్టయాదులను సూచిస్తాయి అనే సమన్వయంతో కూడిన చతుర్బాహువులు గలది. ఈ శ్లోకంలోని మూడవ నామము రాగస్వరూపపాషాఢ్య. ఇది లలితాదేవి యొక్క 8వ నామము. 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు రాగస్వరూపపాషాఢ్యాయై నమః అని చెప్పాలి. రాగ అంటే అనురాగము, స్వరూప స్వరూపముగా గల, పాశ పాశముతో, ఆఢ్యా ఒప్పుచున్నది. అమ్మవారు 4 చేతులతో కూడినదని క్రిందటి నామంలో చెప్పబడింది. ఆ 4 చేతులలో ఏ ఏ ఆయుధాలు ధరించిందో ఈ నామం నుండి వచ్చే 4 నామాల్లోనూ చెప్పబడుతుంది. ప్రస్తుత నామంలో అమ్మవారి యొక్క 2 ఎడమ చేతులలో క్రిందగా ఉన్న ఎడమ చేతిలో ధరించిన ఆయుధం గురించి చెప్పబడుతుంది. భౌతిక బంధనానికి పాశం ఎలాంటిదో మానసిక బంధానికి రాగం అలాంటిది. రాగం అంటే రక్తి అని, అనురాగం అంటే అనురక్తి అని చెప్పుకోవచ్చును. రాగద్వేషాలు ఉత్తర దక్షిణ ధృవాలు లాంటివి. ఒకటి ఉందంటే రెండోది కూడా ఉన్నట్లే. ఇలాంటి జంటే కామక్రోధాలు కూడా. అనుకూలంగా ఉంటే రాగము, ప్రతికూలమైతే ద్వేషము. అలాగే అనుకూలంగా ఉంటే కామము, ప్రతికూలమైతే క్రోధంగా ఉంటాయి. దేవతామూర్తులు ధరించే ఆయుధాలకు సంకేతాలైన బీజాక్షరాలు ఉంటాయి. ఆం అనేది పాశానికి బీజాక్షరం. ఆయుధాలు చెడ్డవి అనడం తప్పు. ఉపయోగించే ధ్యేయాన్ని బట్టి అవి మంచివి చెడ్డవి అవుతాయి. పళ్ళు కాయలు కొయ్యడానికి ఉపయోగిస్తే కత్తి మంచిదే, కానీ అదే మంచివారి మెడకాయలు కొయ్యడానికి ఉపయోగిస్తే చెడ్డది. అంటే ఆయుధానికి సద్వినియోగ దుర్వినియోగాలు రెండూ ఉంటాయి. పాశం యొక్క కీలక లక్షణం బంధనమే అయినా ఆ బంధనం రాగానికి దారితీస్తే అది చెడ్డ ఉపయోగాన్ని, దమానికి దారితీస్తే అది మంచి ఉపయోగాన్ని తెలియచేస్తుంది. ఆపేక్ష, ప్రేమ, కరుణ, వాత్సల్యము, మమత వంటి లక్షణాలు లేని రాతి హృదయం గలవారు అమ్మవారిని ఈ నామంతో రాగస్వరూపపాషాఢ్యాయై నమః అని జపిస్తే వారిలో ఆ లక్షణాలు వికసిస్తాయి. అనురాగమను పాశముతో ఒప్పుచున్నది అనగా అమ్మవారు చేపట్టిన పాశము ఆమె అనురాగ లక్షణమును సూచించును అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో చివరి నామము క్రోధాకారాంకుశోజ్వల.
ఇది అమ్మవారి 9వ నామము. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు క్రోధాకారాంకుశోజ్వలాయై నమః అని చెప్పాలి. క్రోధ అంటే క్రోధమును, ఆకార స్వరూపముగా కలిగిన, అంకుశ అంకుశముతో, ఉజ్వల ప్రకాశించుచున్నది. క్రిందటి నామంలో అమ్మవారు ధరించిన పాశమును గురించి చెప్పబడినది. ఈ నామంలో అమ్మవారు కుడి చేతిలో ధరించిన ఆయుధం గురించి చెప్పబడుతోంది. కుడివైపున ఉన్న క్రింది చేతిలో అమ్మవారు అంకుశాన్ని ధరించి ఉంటుంది. పాశము రాగంతో సంబంధం కలిగి ఉన్నట్లే ఈ అంకుశము క్రోధానికి సంబంధించినది. కావాలనుకున్నది పొందలేకపోయినప్పుడు కోపం వస్తుంది. క్రోధం కూడా కోపం లాంటిదే. కానీ కోప ప్రభావము తక్కువ కాలానికే పరిమితము. అంటే కోపము తరుణ వ్యాధి లాంటిది. కానీ క్రోధం అలా కాదు, ఇది దీర్ఘవ్యాధి లాంటిది. కొన్ని రోజుల వరకు కొనసాగబడి నిలువ ఉన్న కోపాన్ని క్రోధం అనవచ్చు. అంటే ఇది నాగుపాము పగ లాంటిదన్నమాట. తన క్రోధం తీరడం కోసము ఎంత వ్యయ ప్రయాసలను పెట్టుబడి పెడతారో అంత శక్తిని సద్వినియోగపరిచే సాధకునికి ఈ క్రోధ లక్షణము సాధనగా మారి ధ్యేయాన్ని చేరడానికి ఉపకరిస్తుంది. క్రోధం సాధనగా మారాలంటే తగినంత నెమ్మదితనము, ఓర్పు, సహనము, సమన్వయ శక్తి కావాలి. ఉజ్వల ఉజ్వల క్రోధం సాధనగా మారితే ధ్యేయాన్ని చేరాలి అనే సాధకుడి తపన శక్తి ఉత్తేజితమై శిఖరాగ్రస్థాయికి చేరుతుంది. శ్రీ విద్యలో మూలాధారం వద్ద ఉన్న శక్తిని సహస్రారంలో ఒంటరిగా ఉన్న శివునిలో ఐక్యం చేయడమే ధ్యేయం. ఈ విషయము ధ్వనిపూర్వకంగా ఈ ఉజ్వల పదంలో ఇమర్చబడింది. ఉజ్వలమైన భవిష్యత్తును అందజేసే అమ్మవారని ఈ పదం సూచిస్తుంది. మనలో సాధనాశక్తి పెరగాలంటే అమ్మవారిని ఈ నామంతో క్రోధాకారాంకుశోజ్వలాయై నమః అని జపించాలి. సాధకులు మాత్రమే ఇలా చేయాలి. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. క్రోధమును స్వరూపముగా గల అంశముతో, క్రోధమును స్వరూపముగా గల అంకుశముతో ప్రకాశించునది. క్రోధమును సాధనగా మార్చగలిగే సాధకునికి ఉజ్వల భవిష్యత్తును కలగచేయునది.